నమస్కారం అండి ముందుగా ఇక్కడ స్కూల్ కి కావాల్సినటువంటి కంప్యూటర్ అలాగే కబోర్డ్ మిగతా సామాన్లు ఇచ్చినందుకు గాను సామగ్రిని ఇచ్చినందుకు గాను నేను సుమారు మూడు స్కూల్స్ కి ఇచ్చారు ఈ అరవై ఐదు దానికి సంబంధించి మరి ఐడి ఐడిబిఐ బ్యాంక్ నుంచి వచ్చినటువంటి మేనేజర్స్ అందరికి కూడా మోష్మి మేడం గారికి అలాగే శ్రీ శ్రీకరణ్ గారికి అలాగే రమా శంకర్ గారికి నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి అలాగే దీన్ని అంత ప్రాసెస్ చేసి బ్యాంక్ వారిని ఒప్పించి స్కూల్కి తీసుకొచ్చి తన పాత్ర ఉన్నటువంటి మా దేవుడి గారికి కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ప్రోయాక్టివ్ గా మా కార్పొరేటర్ గారు అరవై ఐదో వాటి కార్పొరేటర్ గారు పాత్ర గారికి అలాగే మా తెలుగుదేశం పార్టీ నాయకులకు పెద్దలందరికీ కూడా నేను ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను అలాగే ఈరోజు స్కూల్స్ సంబంధించి ఇంత మంచి కార్యక్రమం చేసినటువంటి ఐడిబిఐ బ్యాంక్ వారికి మరొకసారి నేను గాజువా ప్రజల తరఫున ధన్యవాదాలు తెలియజేస్తు అలాగే ఈ చుట్టుపక్కల ఉన్నటువంటి ప్రజలు కూడా స్కూల్స్ పట్ల కొంత బాధ్యత తీసుకోవాల్సిన కావాలి ఈరోజు స్కూల్స్ కి వాటికి డెవలప్మెంట్ కోసం కావచ్చు శాలరీస్ కావచ్చు స్కూల్ స్కూల్స్ అభివృద్ధి చేయాలని విద్యాపరమైనటువంటి అభివృద్ధిని చేయాలని ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం సుమారు ముప్పై ఐదు వేల కోట్ల రూపాయలు ఈ స్కూల్స్ మీద రాక పెడుతుంది ఎడ్యుకేషన్ పర్పస్ అయితే ఇక్కడ ఇంకా పెట్టాల్సినటువంటి అవసరం ఉంది అయితే ఇక్కడ స్కూల్స్కి ఒకసారి ఇన్వెస్ట్ చేసిన తర్వాత వాటిలో వాషింగ్ లేకపోవడం వల్ల వాషింగ్ పెట్టాలన్నా సరే ఇంకొక చాలా డబ్బులు అవుతుంది గవర్నమెంట్ భారం పడుతుంది ఆ భారం మొదలైన పరిస్థితిలో మరి ఉన్నటువంటి స్థితి కనుక చుట్టుపక్కల ఉన్న ప్రజలు కొంచెం బాధ్యత తీసుకోవాలి స్కూల్స్ స్కూల్ పట్ల దానివల్ల ఏమవుతుందంటే చిన్న చిన్న సహకారంతోనే అద్భుతాలు చేయడానికి ఆస్కారం ఉంటుందని చెప్పి తెలియజేస్తున్నాను ఈరోజు ఐడిబిఐ బ్యాంకు వాళ్ళు మూడు లక్షల రూపాయలు ఇస్తే చిన్న అమౌంట్ లాగా అనిపించొచ్చు కానీ అద్భుతమైనటువంటి సహకారం ఉపయోగం పిల్లలకి కంప్యూటర్ కంప్యూటర్ పెట్టడం కావచ్చు అలాగే స్కూల్లో ఇంపార్టెంట్ సామాగ్రిని అంతా కూడా కబడ్డీ లో పెట్టడం కావచ్చు ఇది ఇది మనం గమనించాల్సిన అవసరం ఉంది అందుకే నేను సమాజానికి చుట్టుపక్కల ఉన్న ప్రజలందరికీ కూడా స్కూల్స్ పట్ల కాస్త బాధ్యత తీసుకోండి అని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం ఆ వైపు మేము కూడా ఆలోచిస్తాం అని చెప్పి అందరికీ తెలియజేస్తూ మరొకమొరు నేను అందరికీ ఇందో ఇన్నోలైనా అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ద ఆపర్చునిటీ వాట్ వి హావ్ గివెన్ టు ది స్కూల్ అండ్ బికాజ్ ఆఫ్ స్కూల్ వి ఆర్ ప్రాసెసింగ్ ది సీడ్ 2.0 యాక్టివిటీ ఫ్రమ్ అవర్ IDBIR బ్యాంక్ IDBI బ్యాంక్ గజ్వాక బ్రాంచెస్ కండక్టెడ్ దిస్ స్మాల్ ప్రోగ్రామ్ వే వి జస్ట్ లైక్ టు ఎంపవర్ ది స్కూల్ we want to give or we want to you know help uh, small child small children for their education and uh, under this particular uh, scheme which started by our bank and the csr activity that is seed uh, 2.0 in uh, during that we have given you know, all this to our respective three schools which uh, genuinely required the help of ours and we feel happy it's a joy like giving something to the school for the benefit of the children Thank You పర్టికులర్ గా ఎమ్మెల్యే గారికి కార్పొరేటర్ గారికి స్కూల్ హెడ్ మాస్టర్స్ అందరికి కూడా వచ్చిన నమస్కారం అండి మేము ఐడియా బ్యాంక్ నుంచి వస్తున్నాము ఈ సంవత్సరము మా బ్యాంక్ నుంచి సిఎస్ఆర్ కింద అంటే కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ కింద గవర్నమెంట్ స్కూల్స్ కి వాళ్ళ రిక్వైర్మెంట్స్ ఏంటి అంటే బేసిక్ నీడ్స్ ఏంటి అది తెలుసుకుని గవర్నమెంట్ స్కూల్స్ కి మాత్రమే కొంత అమౌంట్ ఇవ్వాలి ఇవ్వాలి అని చెప్పి మా బ్యాంక్ డిసైడ్ చేసింది ఆ పని మీదనే ఆ కార్యక్రమం మీదనే మేము ఇక్కడ రావడం జరిగింది ఈ స్కూల్ కి పర్టికులర్ గా ఈ స్కూల్ కి మేము కంప్యూటర్స్ ప్రింటర్స్ డొనేట్ చేసాము ఎందుకంటే పిల్లలు వాటిని బట్టి ఇంకా బాగా చదువుకోవాలి బాగా అభివృద్ధిలోకి రావాలని టీచర్స్ కి కూడా కొంచెం యూస్ఫుల్ గా ఉంటాయి వాటి వల్ల ఎక్స్ప్లెయిన్ చేయడము టీచింగ్ చేయడము ఇంకొంచెం ఈజీగా ఉంటుందని పిల్లలందరూ కూడా బాగా చదువుకోవాలని ఒకే ఒక ఉద్దేశంతో చేసాము ఇది ఈ కార్యక్రమం ఐడిబిఐ బ్యాంక్ గాజువాక బ్రాంచ్ వాళ్ళు వాళ్ళ సైడ్ నుంచి వచ్చిందండి బ్రాంచ్ మేనేజర్ గా చేస్తున్నాను అక్కడ మేము గత ప్రీవియస్ ఇయర్ కూడా పర్వాట స్కూల్లో మేము చేసాము అక్కడ ఈ సీడ్ గట్ సిఎస్ఆర్ కార్పొరేట్ సోషల్ రెస్పాన్సిబిలిటీ అలాగే ఇప్పుడు ఇక్కడ మూడు స్కూల్స్ మేము చేస్తున్నాము ఆ మూడు స్కూల్స్ కి బడ్జెట్ తయారు చేసి వాళ్ళకి కంప్యూటర్స్ వాటర్ ప్యూరిఫైయర్ బీర్వాలు అల్మారి టీచర్ కి టేబుల్ టీచర్ కి చైర్స్ మళ్ళా అలాగా అదొక ఫైవ్ మూర్ ఎక్స్ట్రా చైర్స్ కూడా మేము ఇవ్వడం జరిగింది అలాగే గత ప్రతి సంవత్సరం కూడా మా బ్యాంక్ ఎలా అభివృద్ధి చెందుతుందో ఆ ప్రాఫిట్ లో వచ్చిన సిఎస్ఆర్ లో అంతర్ సన్ సిఎస్ఆర్ అండర్ అండర్లో మేము ఈ కార్యక్రమం ప్రతి సంవత్సరం చేస్తాము సో ఇలాగా మేము సపోర్ట్ చేద్దామని చెప్పి అనుకున్నాము సో దానివల్ల ఇక్కడ ఉన్న లోకల్ కార్పొరేటర్స్ గారు లోపల దేవుడు గారు మళ్ళా సురేష్ గారు అందరూ కూడా వచ్చి హెల్ప్ చేశారు మాకు కూడాను సో థ్యాంక్ యూ వెరీ మచ్ ఫర్ ఆల్ వాళ్ళు కండక్ట్ చేయడం జరిగింది థ్యాంక్ యూ అరవై ఐదో వార్డు మన ప్రీతి నాయకులు మన గాజాగు ఎమ్మెల్యే గారు రాష్ట్ర అధ్యక్షులు పల్ల శ్రీనివాసరావు గారికి అలాగే మన వార్డు కార్పొరేటర్ ముగ్గురు నరసింహబాతి గారికి అలాగే మన ఐడీబై జిఎం గారికి అలాగే ఏజిఎం గారికి మా మేనేజర్ గారు ఐడీబై మేనేజర్ గారు రమాశంకర్ గారికి అలాగే వార్డు అధ్యక్ష వార్డు అధ్యక్షులు రెట్ వాసికి కూటమి నాయకులందరికీ నా నమస్కారం ముందుగా తెలియజేసుకుంటున్నాను ఈ ఈ కార్యక్రమం పట్టడానికి లాస్ట్ ఇయర్ మా ఐడివై మేనేజర్ గారు ఏదో స్కూల్కి ఇచ్చామని చెప్పారు అదేంటంటే మా మా వార్డులో గతనైనా ఈ సంవత్సరం అలాగైనా మా ప్రామిస్ చేస్తారు మీ వార్డులో అలాగైనా చేస్తామని దానికి మన మూడు స్కూళ్ళు అరవై ఐదో వార్డ్లో ఉన్న మూడు స్కూళ్ళు బాపూజీ కాలనీ బానుజీ కాలనీ మన సంజీవ్ కాలనీ ఈ మూడు గవర్నమెంట్ స్కూల్కి కంప్యూటర్లు ప్రింటర్లు అలాగే ఒక ఐదు చైర్స్ టీచర్ టేబుల్ టీచర్ చైర్ వాటర్ ప్యూరిట్ కూడా మన గిరి కాలనీ స్కూల్కి ఇవ్వడం జరిగింది ఇంత మంచి కార్యక్రమం చేసినందుకే ఐడిబై వారికి మరోసారి ధన్యవాదాలు తెలుసుకుంటున్నాం అలాగే మా అరవై ఐదో వార్డు చందాలని మీలాటాల సహకారం ఇంకా కావాలని కోరుకుంటూ చాలా సంతోషం అండి మంచి కార్యక్రమం బ్యాంకు వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం ఈ ప్రోగ్రాంకి కి ఈ కంప్యూటర్లు ఇచ్చేదే కాకుండా టైం వెచ్చించి మేడం గారు కానీ సార్ మన బ్యాంక్ మేనేజర్ గారు ఇంత టైం వెచ్చించి ఇక్కడికి వచ్చి ఈ పిల్లలందరితో గడిపి ఏదైతే మనం సర్వీస్ అనే పదం పేదవాడికి అందితేనే సర్వీసు దాన్ని దాన్ని చేసిన నిధులతో ఈరోజు ఐడిబి బ్యాంక్ వారు ఏదైతే పేదవాళ్ళు చదువుకునే స్కూళ్ళు గవర్నమెంట్ స్కూల్స్ ఉన్నాయో అవి ఎంపిక చేసుకోవడంలోనే వాళ్ళ మనస్తత్వం అర్థమైంది అలాంటివన్నీ ఎంపిక చేసుకొని వారికి ఏదైతే ఈరోజు టెక్నాలజీ మీద పరిగెడుతుందో దాన్ని అందించాలని ఒక మంచి ఉద్దేశంతో ఈ అరవై ఐదో వార్డులో మూడు స్కూల్స్కి కూడా ఐ టెక్నాలజీ కంప్యూటర్స్ ఇవ్వడం చాలా సంతోషకరం వారికి మనస్ఫూర్తిగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ఉన్నాం ఏదేమైనా ఈ విశాఖపట్నం ఐడి ఐడివి బ్యాంకు దినదిన అభివృద్ధి చెంది చాలా ఇంకా ఇలాంటి సర్వీసులు ఎన్నో చేయాలని మనస్ఫూర్తిగా వరహ నరసింహస్వామిని వేడుకుంటూ ఉన్నాం అరవై ఐదో వాటిలో అయితే మేడం ఇప్పుడు ఏదైతే స్కూల్ ఉన్నదో ఇదంతా స్లమ్ లొకేషన్ ఇదంతా స్లమ్ లొకేషన్స్ మీరు అందించడం జరిగింది చాలా మంది ఇంట్లో ఈ రోజు సెల్ ఫోన్ లేని ఇల్లు ఉండదు కానీ వీళ్ళ దగ్గర ఇంకా సెల్ ఫోన్లు కూడా కొంతమంది ఉండే ఉండలేని పరిస్థితి ఇల్లులు అలాంటి ని ఎంపిక చేయడం జరిగింది ఈ రోజు మిమ్మల్ని ఇక్కడికి కట్టడం కారణం కూడా అదే ఎందుకంటే మనం చేసేది మీరు కూడా మనస్ఫూర్తిగా సాటిస్ఫై అవ్వాలి ఇక మీ దేశం అని మీ హార్ట్ టచ్ అవ్వాలని ఉద్దేశంతోనే ఈ ఈ స్కూల్ ఎంపిక చేయడం జరిగింది చాలా సంతోషం అండి ఈ కార్యక్రమానికి మా దేవుడు వెనకతలు వెంటబడి ఈ కార్యక్రమం ఇంతవరకు తెచ్చినందుకు మనస్ఫూర్తిగా దేవుడికి కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను